ఈరోజు ముఖ్యంగా మీతోని ఒకసారి కలవాలన్న సదుద్దేశంతోనే గత ఇరవై సంవత్సరాల నుండి ఇక్కడున్న గౌరవ సభ్యులందరూ నాకు నాతోటి ఉన్న సహచరులందరికీ గౌరవ సభ్యులతో ఎవ్రీ రెండు సంవత్సరాల కాలాన్ని కాల పరిమితితో ఎలక్షన్లు జరుగుతూ ఉంటాయి. అందులో భాగంగా ఈరోజు టెన్ టర్మ్స్ పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ కమిటీ ఈ కమిటీ ఈ క్లబ్బు దాదాపు నైన్టీన్ థర్టీ టూలో ఏర్పడి ఆనాడు రిజిస్ట్రేషన్ ఫిఫ్టీన్ సెవెంటీ ఫోర్గా నమోదు చేసుకుని క్లబ్ నడుస్తుంది. గత రెండు వేల ఐదు సంవత్సరంలో మొదటిసారిగా ఇందులో ఉన్న సెవెంటీ పర్సెంట్ డెబ్బై శాతం మంది నాతో ఉన్న గౌరవ సభ్యులు కానీ ఆఫీస్ బేరర్లు కానీ ఆనాటి నుండి ఈనాటి వరకు కూడా ఈ క్లబ్లో భాగస్వామ్యమై ఈ గౌరవ సభ్యులకు సేవ చేసే భాగ్యం కలిగినందుకు ప్రత్యేకంగా బోట్స్ క్లబ్ గౌరవ సభ్యులందరికీ నా పేరు పేరున ధన్యవాదాలు. అందులో భాగంగానే ఈ క్లబ్ నుండి మేము కొన్ని సోషల్ యాక్టివిటీస్ కూడా చేయడం జరుగుతుంది. సైక్లోన్ వచ్చినప్పుడు కానీ, మొన్న కరోనా పీరియడ్లో కానీ, వేరే వేరే పరంగా హైదరాబాద్ నగరానికి ఎలాంటి సమస్యలు వచ్చినప్పుడు మా వంతు కొంత ఆర్థిక సహాయం ప్రభుత్వానికి ఒక కొంత భాగం ఎంత చేసినా తక్కువనే కానీ అందులో మేము కూడా పాల్పంచుకోవడం జరిగింది. అదే కాకుండా ఈ క్లబ్లో ప్రతి సంవత్సరం మూడు సార్లు హెల్త్ క్యాంపులు జరపడం, సభ్యులందరికీ కూడా మా సిబ్బందికి కూడా ఫ్రీ హెల్త్ చెకప్ చేయించడం జరుగుతుంది. అదే కాకుండా తెలంగాణ ప్రాంతంలో ఉన్న ఆఫీసర్స్ క్లబ్స్ కానీ అన్ని జిల్లాలో ఉన్న క్లబ్ క్లబ్ క్లబ్లను కూడా మా క్లబ్ యొక్క అనుసంధానానికి వాళ్ళకు అవకాశం ఇచ్చడం కూడా మా మేము మా టీం అందరు పాజిటివ్ ఉండి అన్ని క్లబ్లకు అనుసంధానం చేసినాం. దాదాపు ఇప్పటి వరకు యాభై ఎనిమిది క్లబ్లకు అనుసంధానం చేశాం. అందులో భాగంగానే క్లబ్లో పక్కకే సెక్రటరేటు, అంబేద్కర్ విగ్రహం, అమరవీరుల స్తూపం ఉన్నది కనుక ఈ క్లబ్ను అప్ అప్గ్రేడేషన్ చేస్తానికే ఎలివేషన్ మీరు రాగానే చూస్తున్న లెఫ్ట్ సైడ్లో మా రూమ్స్ను కూడా అప్గ్రేడ్ అప్గ్రేడ్ చేసి ఒక మంచి సభ్యులకు ఒక మంచి జిమ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దీనివలన Telangana ప్రాంతంలో కాకుండా హైదరాబాద్ మెట్రో నగరం కనుక మెట్రో నగరం సిటీలను కూడా దీనికి అనుసంధానం చేసడానికి బాంబాయి, బెంగళూరు, ఢిల్లీ, కాన్పూర్ ఇటువంటి క్లబ్లను కూడా అనుసంధానం చేస్తున్నాం. ఈ అనుసంధానం వలన, వలన అక్కడి సభ్యులకు ఇక్కడ ఉపయోగ ఉపయోగపరంగా ఉంటుంది. మా సభ్యులకు కూడా బయటకు వెళ్ళినప్పుడు వారికి ఆ క్లబ్ ద్వారా ఆ క్లబ్లో ఉండే అవకాశం దొరుకుతుంది కనుకనే ఈ అప్గ్రేడేషన్ చేసినాం. అదే కాకుండా ముందు ముందు కూడా మా స్టాఫ్కు సిబ్బంది చాలా అనిగొని ఎన్నో కాలంలో నుండి తొంభై మంది, దాదాపు తొంభై మంది సిబ్బంది ఈ క్లబ్లో ఉన్నారు కనుక వాళ్ళని కూడా మేము ఎప్పుడు మంచిగా గౌరవించి వాళ్ళ తగ్గట్టు జీతభత్తాలు ఇచ్చుకుంటూ సరైన టైంలో వారి ఆపదల్లో కూడా మేము మా క్లబ్ తరఫున వాళ్ళకు భాగస్వామ్యమై మా తోచిన సహాయం క్లబ్ తరఫున చేస్తూనే ఉన్నాం. భవిష్యత్తులో కూడా వాళ్ళు కొంచెం ట్రాన్స్పోర్ట్ కన్వెన్షన్ అడిగినారు, అది కూడా భవిష్యత్తులో మా కమిటీ నిర్ణయించి ఆ నిర్ణయం తీసుకుంటాం. ఇప్పుడు ఫ్రీ వాళ్ళకు ఎంప్లాయీస్కి ఫ్రీ భోజనం కూడా పెడుతున్నాం. భవిష్యత్తులో కూడా హైదరాబాద్ నగరంలో ఏదైనా ఒక కాలనీ కానీ బిలో పవర్టీ లైన్ ఉన్న ఏరియాలో భాగస్వామై మా వంతు ఆర్థిక సాయం చేయాలని కూడా ఈ కమిటీ నిర్ణయించింది. భవిష్యత్తులో అటువంటి కార్యక్రమాలు కూడా చేస్తాం. ఇంకా ఈ క్లబ్బు పదిసార్లు పది టర్ములలో మూడు సార్లు ఎలక్షన్ కావడం జరిగింది, ఏడు సార్లు ఏకగ్రీవం జరిగింది. అందులో భాగంగా ఇప్పుడు నాతో పక్క ఉంటున్న అమరేంద్ర రెడ్డి గారు గత నాతో ఇరవై సంవత్సరాలుగా వారు సెక్రటరీగా, ధరణీధర్ గారు ట్రెజరర్గా, చార్ట్ అకౌంటెంట్ నరేంద్ర గారు జాయింట్ సెక్రటరీగా, వైస్ ప్రెసిడెంట్ అందుబాటులో లేడు ఇతర కంట్రీలు పోవట్లన, మిగతా సభ్యులు ప్రకా సురేంద్రనాథ్ కానీ, సుధీర్ రెడ్డి గారు కానీ, శ్రీధర్ రెడ్డి గారు కానీ, విజయ్ గోపాల్ కానీ, శేషగిరిరావు కానీ, మొత్తం పదకొండు మంది సభ్యులు. సురేందర్ చెప్పారు, విజయప్రకాష్ కొత్తగా ఈ ఈ టర్మ్లో వారు కొత్తగా రావడం జరిగింది. వీళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరు ఒకరు న్యాయవాద వృత్తిలో, ఒకరు.